అందరికీ నమస్కారం. ఆ, చాలా సంతోషం. మహావీర్ విశాఖపట్నం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్
ఫోన్
అన్నయ్య, మీ చెయ్యి వస్తుంది అన్నయ్య.
పెట్టడం, అందులో నేను పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దాదాపు టూ సిక్స్టీ మెంబర్స్ పైగా ఈ చారిటబుల్ ట్రస్ట్లో ఉన్నారు. అందరూ కూడా ఉమెన్ యాక్టివ్గా ఉంటూ వాళ్ళ లేజర్ టైంలో ఇటువంటి యాక్టివిటీస్ చేస్తూ దీంట్లో వచ్చే ఇన్కమ్ని
అన్నయ్య, కెమెరా దించాలి.
మీ లోగో కొంచెం పైకి పెట్టండి, టీవీ పై.
చారిటీ కోసం ఖర్చు పెట్టడం.
ఇబ్బంది పెట్టేది అబ్బో.
ఏదైతే దాదాపు అరవై పైగా ఈరోజు ఇక్కడ స్టాల్స్ పెట్టారు. ఈ స్టాల్స్లో వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో దాదాపు ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ వచ్చిన అమౌంట్ని వాళ్ళు చారిటీకి, అదే ఓల్డ్ ఏజ్ హోము లేకపోతే పిల్లల ఎడ్యుకేషన్కి, ఇటువంటి వాటికి, పూర్ పీపుల్కి పెట్టే విధంగా చేయటం ఈ సొసైటీ యొక్క మెయిన్ ట్రస్ట్ యొక్క కాన్సెప్ట్.
ఫోన్ మధ్యలో వస్తానండి.
ఇట్లా ఈ పెడతామని చెప్పని మా మిత్రుడు నాకు బాగా ఆప్తులు సుబోధు మొన్న వచ్చి ఇట్లా అడిగారు. అడిగితే తప్పకుండా వస్తానని చెప్పని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
సివిఆర్ సివిఆర్ అని
మరి నేను చూశాను అక్కడ వాళ్ళైతే ఎవరైతే ఈ స్టాల్స్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ కొద్దీ చాలా వరకు వాళ్ళు ఇంట్లో హోమ్ మేడ్ ఐటమ్స్ అన్నీ కూడా, అవి ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, లేకపోతే గార్మెంటరీ కావచ్చు, లేకపోతే మిగతా ఐటమ్స్ కావచ్చు, కొన్ని స్టేషనరీ కావచ్చు, ఎలక్ట్రికల్ కానీ అట్లాగా ప్రతి దీనికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి.
అప్పురా పైకి లేపు.
మరి ఇది సక్సెస్ కావాలి గ్రాండ్గా. దీంట్లో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి దీన్ని చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తాను. మరి నేను సొసైటీలో చూస్తూ ఉన్నాను, మామూలు మదర్ తెరీసా గారు చెప్పినట్టుగా ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మిన్న అని చెప్పని ఏదైతే చెప్పారో
దించమనే లోగో లోగో పెడతలేదు.
దించడం చెట్టేస్తుంది.
ఆ స్ఫూర్తిని వీళ్ళు కొనసాగిస్తూ ఈ మహావీర్ విశాఖపట్నం చారిటబుల్ ట్రస్ట్ లేడీస్ అందరూ కూడా ఇటువంటి మంచి ఒక నోబుల్ యాక్టివిటీ చేయడం అనేది మనస్ఫూర్తిగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళకి హోల్ హార్టెడ్గా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ వీళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా ఇటువంటి కార్యక్రమం చేస్తారు.
కిందకి దించు అప్పరా.
మరి అటువంటి మంచి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేసే ఆపర్చునిటీ నాకు కల్పించారు నా మిత్రులు సుబోధ్ అండ్ ఫ్యామిలీ. ఆ మేడమే దానికి చైర్పర్సన్గా ఉన్నారు.
శివ.
వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా గ్రీటింగ్స్ తెలియజేస్తాను.